రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఇసుకమీది అనే గ్రామంలో బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈ రైతు పేరు ఇర్పసీను. ఇతను నా దగ్గర టాటా కంపెనీ 9445 అనే విత్తనం తీసుకొని తన మొక్కజొన్న చేనులో వేయడం జరిగింది యాసంగి కొరకు. ఈ పంట ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. మీ పేరేంటి బ్రదర్?
నా పేరు ఇర్ప శ్రీను.
ఏ ఊరు మీది?
ఇసుకేమేది,
ఏ మండలం?
బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా. ఈ ధాన్య 9445 రకం నా దగ్గర తీసుకున్నావు కదా, ఎన్ని ఎకరాలకు వేసినావు?
అవును. మొత్తం 3 ఎకరాలు వేసిన.
3 ఎకరాలు వేసినావు.
3 ఎకరాలు.
ఎన్ని? 8 ప్యాకెట్లు వేసినావు?
6 ప్యాకెట్లు పట్టినాయి.
6. ఓకే. ఇప్పుడు ప్రస్తుతం పంట ఎన్ని రోజుల దశలో ఉంది?
ఇది 95 నుంచి 100 రోజుల దశలో ఉంది.
అంటే ఇంకొక 20 రోజులు అయితే క్రాప్ స్టేజ్ అయిపోతుంది ఇక.
20 రోజులు అయితే అయిపోద్ది.
ఈ ఓవరాల్గా ఈ పంట ఏ విధంగా అనిపించింది నీకు?
ఈ పంట అయితే వేసుకోవచ్చు, ఎందుకంటే కాకపోతే ఇట్లా గింజలు అనేది ఒకటే పూర్తిగా రాలేదు. ఇక్కడ దాకా వస్తే మనకి కంకి ఇంకా పొడుగు అనేది అవపడేది.
ఓకే.
గింజ సైజు కూడా బాగుంది. కర్ర.
ఇప్పుడు అంటే గింజలు ఇప్పుడు సరే నీ పొడుగు రాలేదన్నావు కానీ ఇట్లా మామూలుగా రౌండ్లు లెక్కేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 వరుసలు ఉన్నాయి. అదే గింజ సైజు బాగా లావు ఉంది.
అవును.
ఈ అంటే ఏదన్నా కంకి బెండు విరిసి చూసినావా నువ్వు? అంటే ఇది ఎంత లావు ఉందనేది.
చూడలే చూడలేదు చూడలేదు చూడలేదు.
ఈ ఇప్పుడు విరిస్తే ఏమన్నా ఇబ్బందా? ఏం లేదుగా. ఇది ఒక్కటి చూద్దాం.
ఆల్రెడీ రెడీ అయింది కదా, ఏం కాదు.
సరే సరే, ఇది ఒక్కటి చూద్దాం ఎంత ఒలిచోడు ఇది. అంటే మనకు సరే ఇప్పుడు బెండు సైజు తెలుస్తుంది కదా.
బెండ్ సైజు అంట.
గింజలు లావు ఉన్నా కానీ బెండు సన్నగా ఉంటే మనకు తూకం గింజ అంటే పొడుగు ఎక్కువ వస్తుంది కాబట్టి తూకం రావడానికి ఆస్కారం ఉంది కదా.
గింజ పొడుగు కూడా చూసుకుంటే కొంచెం పయనీర్ మోడలే ఉంది పొడుగు.
పెద్ద లావుగానే ఉంది కదా మంచిగా. ఇప్పుడు ఇదంతా రూపాయి బిళ్ళ సైజు ఉందా?
లావు పొడుగు. అవును, అంతే ఉంది, సన్నమే.
అంటే బెండు సన్నం అన్నట్టేనా? ఓకే. అయితే ఇట్లా మనకు నిలువుగా చూస్తే నాకు తెలిసి 30-35 గింజలు వస్తాయేమో.
అవును.
30. ఓకే. అయితే పొటాషియం నువ్వు దుక్కిలోనే వేసినావా?
దుక్కిలో వేసిన.
మామూలుగా వేసి ఉంటే ఇంకా ఊరేదేమో మరి.
ఓవరాల్గా అయితే ఓకే, మంచిగానే ఉన్నాయి. ఎంత రావచ్చు అనుకుంటున్నావు దిగుబడి?
కాకపోతే కొంచెం పలసగా అనిపిస్తుంది కాబట్టి ఒక 70 క్వింటాల వరకు వస్తుంది అనుకుంటాను.
2 ఎకరాల్లోనా?
2 ఎకరాలకి
ఓకే, 35 ఎకరానికి వచ్చింది.
35 వస్తుంది అనుకుంటాను.
అందులోనూ అంటే మన భూముల్లో కూడా బలం ఉండాలి కదా.
డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ భూములు.
ఇప్పుడు ఇది ఇసుక నేల కింద వస్తుందా, ఎర్ర చెక్క నేల కింద వస్తుందా?
ఎర్రచెక్క నేల.
ఎర్ర చెక్క నేల. అదే నల్లరేగడి అయితే 40 పైన రావచ్చు.
నల్ల రేగడి అయితే బరాబర్ వస్తుంది.
నీకైతే సాటిస్ఫాక్షన్ ఉంది ఆ పంట?
బాగానే ఉంది.
Okay, thank you. ఇది బెండ్ సైజ్ కోసం వీడియో తీయడం అయిందండి. ఈ వరుసలు 16 ఉన్నాయి. తర్వాత నిలువుగా గింజలు లెక్క పెట్టుకుంటే 30-35 మధ్యలో ఉండొచ్చు. గింజలు కూడా మంచిగా లావుగా ఉన్నాయి. తర్వాత ఈ చేను మొత్తంలో కూడా కంకులు మంచిగా లావుగా రావడం జరిగింది. కాకపోతే ఈ పైన ఈ కొంచెం ఒక అంగుళము కూడా నిండుకొని ఉంటే ఇంకా బాగుండేది. ఈ కంకు ఇది కూడా చూడండి ఎంత పొడుగుంది. ఇక్కడ కొంచెమే గ్యాప్ వచ్చింది. ఈ కంకి కూడా చూడండి. అట్నే మనం చేను లోపల మొత్తం చూసుకున్నా కానీ ఇక్కడ మేము విరిసాము వీడియో తీయడం కోసం. ఇక్కడ ఈ ప్లేసు కొన్ని కంకులు మొక్కలు విరవడం జరిగింది. ఇప్పుడు మీరు లోపల చూడండి, లోపల కూడా అన్ని కంకులన్నీ ఒకే సైజులో ఉండడం జరిగింది. ఈ నేల కూడా ఎర్ర చెక్క నేల అండి. అదే నల్లరేగడి నేల అయితే ఇది 40 క్వింటాలకు తగ్గదు. పంట చూస్తే అర్థమవుతుంది మీకు కూడా. కాబట్టి రైతు సోదరులు ధాన్య 9445 అనేది వేసుకొని మొక్కజొన్నలో ఎక్కువ దిగుబడి పొందవచ్చు. ఈ రైతు ఇర్పసీన్ అనే రైతు నా దగ్గర మొదటగా ధాన్య 9445 తీసుకొని వేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటుగా నేను పయనీర్ కంపెనీ 3546 అనే విత్తనం కూడా ఇచ్చాను. ఇప్పుడు మనం చూసే పంట pioneer 3546. మనం చేను లోపలికి వచ్చే ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. ఈ pioneer 3546 అనేది ఏ విధంగా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. నేను ఈ 3546 పయనీర్ కంపెనీది మొక్కజొన్న నీకు ఏ విధంగా అనిపించింది?
ఈ 3546 అనే రకం పైన నేను ఎప్పటి నుండో వేస్తున్నా. వర్షాకాలం అయినా కానీ 3302 అట్లా రకాలు వేసేది.
అదే పయనీర్ వాళ్ళది 3302 వానాకాలంలో వేస్తారు.
అది ఇది మొరం నేల అంటారు. ఇది ఇప్పుడు వేసిన pioneer 3546 అయినా కూడా పర్వాలేదు, ఈ రకంగా వచ్చింది.
అదే.
ఏ రైతైనా వేసుకోవచ్చు. ఈ లైన్ లైన్కి లెక్క పెడితే 18, 17 అట్లున్నాయి.
18 ఈజీగా వస్తాయి. అంటే సరే వస్తాయి, 16, 18 అట్లా వస్తాయి.
అవును.
అయితే ఇప్పుడు నువ్వు మొర్ర నేల అన్నావు కదా, మొర్ర నేల ఎక్కువ నీళ్లు నిలుపుకోదు, మొత్తం పీల్చేస్తుంది కదా.
నిలుపుకోదు, అంతే ఫీల్ చేస్తుంది అంతే. 3 రోజులకి 3 రోజులకి తడి అడుగుతూనే ఉంటది మళ్ళీ.
సో అయినా కానీ నీకు పంట మంచిగా రావడం జరుగుతుంది.
పంట దిగుబడి అయితే బాగానే వచ్చింది.
ఈ కంకులు కూడా చూస్తే మనకు అసలు ఇన్ని లైన్లతోటి
అవును అవును
ప్రతి కంకిలో కూడా మనం లెక్కేస్తే 18 లైన్లకు తక్కువ ఉండవు.
అవును.
ఈ పొడుగు తక్కువ ఉన్నా కానీ మనకి ఇట్లా ఈ రౌండ్లో లెక్క పెడితే 18కి అయితే తక్కువ లేవు.
తక్కువ లేవు.
ఇప్పుడు మనం అన్ని లెక్క పెట్టి చూసినా కానీ మనకు అర్థమైపోతుంది.
అవును.
అయితే ఈ కంకులు అంటే ఇంకా చేను కొంచెం ఎత్తు పెరగాలి కదా.
చేను పెరగాలి అంటే ఇక్కడ మనకి ఇంకా మనకి మైనస్ పాయింట్ ఏంటంటే ఇటు ఇది డౌన్ ఏరియా, ఇది నీళ్ళు ఇక్కడ మదగడం వల్ల కూడా చేను కొంచెం తక్కువ ఎదుగుతుంది అన్నట్టు.
ఇప్పుడు నీకు ఇగో మన నడుము కాడ ఈ కంకులు కనబడుతున్నాయి. ఓకే
మనం ఇంకా అటు లోనకి వెళ్తే ఇంకా బెటర్గా బాగున్నది అన్నట్టు చేను.
ఓకే ఓకే.
ఇంతకంటే పెద్దగా ఉన్నాయి ఇంకా.
కంకులు కూడా మంచిగా సైజు ఉన్నాయా?
ఇది లాస్ట్ ఎండింగ్ ఈ చేనుకి ఇక్కడ నీళ్ళు మదగడం వల్ల కొంచెం కర్రలు ఎర్రగా వచ్చి ఈ విధంగా తీసినాయి. ఇంకా అటు లోనకైతే ఇంకా బాగా తీసినాయి పైరు అట్లా.
ఓకే. ఓవరాల్గా నువ్వు ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నావు ఒక ఎకరానికి?
ఇది 3546 అయితే 40కి తగ్గదు, తగ్గదు బరాబరిగా.
40కి తగ్గదు. ఓకే. అంటే మొర్ర నేల అంటున్నావు కదా, అందుకోసం అడుగుతున్నా.
మొరం నెల కాబట్టి 4 క్వింటాలు 3 క్వింటాలు తగ్గొచ్చు, తగ్గితే అంతే.
తగ్గొచ్చు అంటే 35 అట్లా రావచ్చు.
36 అట్లా వస్తుంది.
అదే నల్లరేగడి భూమి కానీ ఇంకా మంచి సారవంతమైన భూమి అయితే
ఇంకా వేరే నేల అయితే బరాబరిగా వస్తాయి 40 క్వింటాలు ఈజీగా.
40 ప్లస్ రావచ్చు.
గింజలు కూడా మొలక శాతం బాగుంటుంది పయనీర్.
ఓకే. ఇంకొకటి అంటే ఇప్పుడు మన ఇవన్నీ మ్యాక్సిమం ఎర్ర చెక్క నేలలు, ఈ అదేంది మన
మొరం నేలలు
అడవిని మనం పోడు భూములు కదా.
పోడు.
ఈ అంటే వీటిల్లో మనకు ఈ pioneer 3546 వేసుకోవడం వల్ల ఎండు తెగులు కానీ, వేరుకుళ్ళు తెగులు కానీ, లేదా ఆకులు అంటే ఇప్పుడు ఇట్లా ఆకులు ఉన్నాయి కదా, ఈ తాటాకులా కావడం కానీ అట్లాంటివి ఏమైనా అయినాయా?
ఇంత 3546 కాలేదు కానీ అప్పుడు 3092 అనే ఒక రకం ఉంది కదా, అప్పుడైతే వచ్చింది ఈ ఆకు ఎండు తెగులు.
అంటే అది ఎప్పటిదో కదా.
కానీ ఇప్పుడైతే అలాంటిది అయితే ఏం లేదు, లేదు.
ఓకే. ఇప్పుడు ఏం లేదు. సో ఇది ఎటువంటి పరిస్థితులైనా తట్టుకోగలుగుతుంది మొక్క.
తట్టుకోగలుగుతుంది. అవును.
మీకు ఓవరాల్గా అయితే మంచిగా అనిపించిందిగా, ఇది రైతు సోదరులు అందరూ వేసుకోవచ్చు కదా.
అది వేసుకోవచ్చు.
ఇది ఎలాగో మనకు కూడా తెలుసు తిరుగులేని విత్తనం అని.
అవును అవును.
కాకపోతే ఇక్కడ అంటే ఇప్పుడు నీ నేల ఉన్న పరిస్థితి, నీ అంటే నీళ్ళు వచ్చి ఇటు ఆగడం, ఇక్కడ ఎత్తు పెరగకపోయినా కానీ కంకులు ఈ సైజు వచ్చినాయి కాబట్టి ఇట్లా మనం రైతులకు అవగాహన కల్పించడం వల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే సరే మన నేల ఎట్లున్నా పర్లేదు, ఈ పంట వేస్తే దిగుబడి బాగా వస్తుంది అనే నమ్మకం కలుగుద్ది కదా.
అవును. బాగా వస్తుంది. బరాబరిగా.
అందుకోసమే నేను నీకు అటు బాగుందని చెప్పావు.
అవును.
అది బాగున్న కాడ ఏదైనా బాగానే ఉంటుంది.
అవును.
కానీ నేల బాగలేని కాడ కూడా పంట బాగా వచ్చింది కాబట్టి రైతులకు ఒక నమ్మకం వస్తుంది కదా.
బాగాలేని కాడ కూడా ఈ విధంగా తీసింది. అవును. ఇక్కడ బరాబరిగా నీళ్లు పెడితే నీళ్ళు మరుగుతాయి అన్నట్టు. మరగడం వల్ల ఏమైంది, తొందరగా ఎక్కి రాదు చేను. మళ్ళీ అది ఆరుతా అంటేనే అప్పుడు ఎక్కువ వస్తా ఉంటది అన్నట్టు. అట్లా అయినా కూడా బాగానే ఉంది.
అదే. ఓకే. ఇప్పుడు చేను లోపలికి వెళ్తున్నామండి, pioneer 3546 లోపల చూడడం కోసం.
హైట్ వచ్చింది కదా చేను, ఇక్కడ చూద్దురు.
అదే అదే. ఇప్పుడు అక్కడ వీడియో తీసిన దగ్గర ఏమో కింద ఉన్నాయి. Right, okay, good, super.
ఇదైతే పక్కా 20 సార్లు ఉంటుంది.
అవును, ఇది కూడా.
20 సార్లు ఉంటాయి ఈజీగా, రౌండ్ లెక్క పెడితే.
అవును అవును.
ఇది కూడా చూడండి వస్తుందా, డిఫరెంట్ అయితే ఏం లేదు, మొత్తం బరాబర్ ఉంది.
ఓకే. ఇందాకేమో మనకు నడుమెత్తి మీద వచ్చినాయి కంకులు, ఇక్కడ పైకి వచ్చినాయి. అంటే ఇక్కడ చేను ఎదుగుదల కూడా మనకు అర్థమైపోతుంది.
ఎదుగుదల అక్కడ కొంచెం వాటర్ ఆగుతాయి, వాటర్ ఆగినాక అట్లుంది. ఇక్కడ వాటర్ రాదు మీకు, ఎందుకంటే మనకి ఎత్తుపల్ల చేను గురించి తెలుసు కదా.
అసలు బాబా ఒక్కొక్క కంకి జానెడు జానెడుకు తక్కువ లేదు. ఇది మళ్ళీ మనం చాలా లోపలికి వచ్చినాం సీను. ఇంత లోపల కూడా ఇగో జానెడు జానెడు ఉన్నాయి చూడు. ఇగో చాలా బాగుంది.
మళ్ళీ ఇటు పోతే ఇటు డౌన్ ఉంటుంది, నీళ్ళు ఆగుతాయి. ఇటు చేను కొద్దిగా మళ్ళీ మనకి ఇంతే వేస్టేజ్ ఉంటుంది.
అక్కడ తేడా ఉంటుంది మళ్ళీ. ఓకే, చాలా బాగుంది. ఈజీగా 40 క్వింటాలు వస్తాయి సీను. నువ్వు వేయడం కూడా మొక్కకు మొక్కకు దూరము, తర్వాత సాలుకు సాలుకు దూరం కూడా మంచిగా మెయింటైన్ చేసినావు. Okay okay.